Hi hello friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి కోకోనట్ బర్ఫీ. కోకోనట్ బర్ఫీ కోసం నేను పచ్చి కొబ్బరి ఒక కాయ తీసుకున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను మిక్సీలో. మీకు ఇష్టమైతే తురుముకోండి, నేనైతే మిక్సీలో గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు మనం ఒక కొబ్బరికాయకు వచ్చేసి ఒక బౌలు షుగర్ అనేది తీసుకోవాలి. నేను ఇట్లా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. మీ ఇష్టం, మీరు తురుముకున్నా ఓకే, మిక్సీ పట్టుకున్నా ఓకే. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కొబ్బరికాయకు వచ్చేసి సుమారుగా పావు కేజీ షుగర్ అనేది పడుతుందండి. పావు కేజీ షుగర్ తీసుకున్నాను. ఈ పావు కేజీ షుగర్ నేను కడాయిలో యాడ్ చేసేసి వాటర్ తక్కువ వేసుకోండి, ఎందుకంటే మనకి కోకోనట్లో వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి వాటర్ అనేది షుగర్ పాకం వచ్చేంత వరకు, జస్ట్ షుగర్ మునిగేంత వరకు మాత్రమే వేసుకోండి. ఇప్పుడు మనం మంచిగా, నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసేసాను. స్టవ్ ఆన్ చేసుకొని ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యి మనకి ఒక్క తీగ పాకం వచ్చేంత వరకు అయితే సరిపోతుంది. అప్పుడు మనం కొబ్బరి అనేది యాడ్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే ఈ షుగర్ అంతా మనకి మెల్ట్ అవ్వనిద్దాం. మనకి షుగర్ పాకం రెడీ అయ్యేలోపు ఇలా ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకుందాము. ఫుల్ ప్లేట్కి అంతా కూడా నెయ్యి అప్లై చేసేసుకొని మనం రెడీగా పక్కన పెట్టేసుకుందాము. మనకి బర్ఫీ రెడీ అయ్యేలోపు ఇలా ఈ విధంగా ఒక ప్లేట్లో ఒక వెడల్పుగా ఉండే ప్లేటే తీసుకోండి, చిన్నది కాదు, కొంచెం పెద్దది వెడల్పుగా ఉండే ప్లేట్ తీసుకోండి. మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. నెయ్యి అప్లై చేసేసి పక్కన పెట్టుకుందాం. ఇలా మనకి పాకం వచ్చేటప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టించుకున్నాం కదా కొబ్బరి, ఆ కొబ్బరి మొత్తాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మనకి పాకమేం రావాల్సిన పని లేదండి, ఎందుకంటే ఆల్రెడీ కోకోనట్లో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఇది మనకి ఇప్పుడు వాటర్ రిలీజ్ అవుతుంది. వాటర్ రిలీజ్ అయ్యేటప్పటికి మనకి కొంచెం టైం పడుతుంది. ఇలా ఈ విధంగా మొత్తం యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. మంచిగా కుక్ చేసుకుంటే మనకి మన కొబ్బరి లౌజ్ అనేది చాలా టేస్టీగా ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి. కచ్చా పచ్చాగా మనం ఏదో పచ్చి పచ్చిగా చేసేసామనుకోండి నిల్వ అనేది ఉండదు. కాబట్టి మనం ఏంటంటే కొంచెం వాటర్ కంటెంట్ అంతా పోయే విధంగా మంచిగా షుగర్ పాకంలో మనం కోకోనట్ని కుక్ చేసుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కుక్ అవ్వనిద్దాం. మనకి ఈ విధంగా వాటర్ అంతా కూడా కొబ్బరిలో నుంచి రిలీజ్ అయిపోతుంది. వాటర్ అంతా రిలీజ్ అయింది అంటే మనకి బర్ఫీ రెడీ అవుతుందని అర్థము. ఇంకొక జస్ట్ 2-3 మినిట్స్లో మన బర్ఫీ అనేది మనకి రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పటికే మనకి కడాయి రిలీజ్ చేస్తుంది. ఇలా ఈ విధంగా రిలీజ్ చేస్తుంది అంటే మనకి రెడీ అయిపోయినట్టే. ఇంకొక 2 మినిట్స్ ఉంచేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ స్టేజ్లో మనం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాము. టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది నెయ్యి యాడ్ చేసుకుంటే. నెయ్యి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుందాం.
నెయ్యి జస్ట్ టేస్ట్ ఫ్లేవర్ కోసమేనండి. ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. బట్ ఏంటంటే నెయ్యి ఏంటంటే ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది అనే దానికోసం యాడ్ చేస్తున్నాము. మనకి ఇంకో 2 మినిట్స్ ఉంటే రెడీ అవుతుంది. ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడరు వన్ స్పూన్ ఇలాచీ పౌడర్. మనకి ఈ విధంగా కడాయి అంటుకోకుండా వచ్చేసింది అంటే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా చూడండి, ఇలా మనకి కడాయికి అంటుకోకుండా వచ్చేసిందంటే మనకి నీట్గా రెడీ అయిపోయిందని అర్థము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా మనం ప్లేట్లోకి మనకు కావాల్సిన షేప్లో మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ మనం రెస్ట్ ఇచ్చేసామంటే మనకు కావాల్సిన షేప్లో మనం పీసెస్ అనేవి కట్ చేసుకోవచ్చు. కానీ వేడిగా కట్ చేయకండి, ఒక 5 మినిట్స్ టైం ఇవ్వండి. రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత మనకి నచ్చిన షేప్ మనం కట్ చేసుకోవచ్చు. మనకి రూమ్ టెంపరేచర్లోకి వచ్చినాక ఇలా ఈ విధంగా మనకు కావాల్సిన షేప్లో పీసెస్ కట్ చేసుకోవచ్చు. నేనైతే స్క్వేర్గానే కట్ చేశాను. ఇలా మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూడండి, నేనైతే అన్నీ కూడా స్క్వేర్ షేప్లోనే కట్ చేశాను. ఇలా మనం కట్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాము అంటే నెల రోజులు కూడా నిల్వ ఉంటుంది. పిల్లలకి స్కూల్కి స్నాక్ ఐటెంగా పంపించడానికైనా, మనకి ఎవరైనా గెస్ట్లు వస్తున్నప్పుడైనా మనకి ఇట్లాంటి ఐటమ్స్ ఏంటంటే ఈజీగా సింపుల్గా అయిపోయే ఐటమ్స్ కాబట్టి ఇట్లాంటి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీలో ఎవరైనా కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.